నమస్తే, welcome to news AP. ఏలూరు జిల్లా కామవరపుకోట మండలంలోని తూర్పు ఎడవల్లి గ్రామంలో ఉన్న శ్రీ సీతారామచంద్రస్వామి వారి దేవస్థానం నందు ఈరోజు సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా జరిగింది. సీతారాముల వారి ఆలయాన్ని రంగురంగుల విద్యుత్ దీపాలంకరణలతో కళ్ళు మిరుమిట్లు గొలిపేలా అలంకరించారు. సీతారాముల కళ్యాణ వేదికను, సీతారాముల వారిని వివిధ రకాల పచ్చి పూలతో అలంకరణ చేశారు. సీతారాముల కళ్యాణంలో భాగంగా జీలకర్ర, బెల్లం మాంగళ్యధారణ, పురోహితుల వేద మంత్రోచ్చరణల మధ్యన మేళతాళాలు, మంగళవాయిద్యాల నడుమ ఈ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. సీతారాముల స్వామివారికి ద్వారకా తిరుమల ఆలయ డిప్యూటీ ఈవో పట్టు వస్త్రాలు సమర్పించారు. సీతారాముల వారి కళ్యాణం చూడటానికి చుట్టుపక్కల గ్రామాల నుండి వేలాది మంది భక్తులు తరలివచ్చారు. సీతారాముల కళ్యాణం అనంతరం ఆలయ అధికారులు స్వామివారి కళ్యాణ తలంబ్రాలను భక్తులకు వితరణ చేశారు.
పరిశోధితస్య అరుణోదయ మహాభద్ర సీతోదక.
భగవాన్ పురుష ప్రియత, ఓం భగవాన్ సంకర్షణ ప్రియత, భగవాన్ ప్రద్యుమ్న ప్రియత, భగవాన్ వృద్ధ ప్రియత, భగవాన్ పురుష ప్రియత, భగవాన్ సత్య ప్రియత.